సిఎస్డిటీలు MDU ఆపరేటర్లపై తెచ్చిన ఒత్తిడిని జేసీకి ఫిర్యాదు చేసిన MDU ఆపరేటర్స్ రాష్ట్ర యూనియన్ నాయకులు అనంతరం జిల్లా వ్యాప్తంగా ఉన్న MDU ఆపరేటర్స్ అందరితో కలిసి ప్రజా పంపిణీ వ్యవస్థలో MDU ఆపరేటర్లకు పని దినాలు కుదించి పని భారం పెంచారని MDU ఆపరేటర్ల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు రౌతు సూర్యనారాయణ తెలిపారు. నగరంలోని 7 రోడ్ల కూడలిలోని ఎన్టీఆర్ మైదానంలో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికారుల ఒత్తిడి కారణంగా MDU ఆపరేటర్లు నిత్యం మానసిక వేదనకు గురవుతున్నారని తెలిపారు. MDU వ్యవస్థ స్థాపించిన నుంచి నెల రోజుల్లో 17 రోజులు ఉదయం 8 నుంచి రాత్రి 7 గంటల వరకు సరుకులు పంపిణీ చేసేవారని తెలిపారు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత తమపై వేధింపులు మొదలయ్యాయని తెలిపారు. ఉదయం 6 గంటల నుంచే పంపిణీ ప్రారంభించి రాత్రి 10 గంటల వరకు పంపిణీ చేస్తూ 10 రోజుల్లో పూర్తి చేయాలని చెబుతున్నారని అన్నారు. అధికారులు ఆపరేటర్లపై తీవ్ర ఒత్తిడి తెస్తూ బెదిరింపులకు పాల్పడుతూ దుర్భాషలాడుతున్నారని తెలిపారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం 4 లేదా 5 డీలర్లు చేసే పని ఒక్క MDU ఆపరేటర్ చేస్తున్నాడని చెప్పారు. ఆపరేటర్లు పడుతున్న కష్టాన్ని గుర్తించాల్సింది పోయి వారిని వేధించటం సమంజసం కాదని పేర్కొన్నారు. ఇటువంటి చర్యల వల్ల ఇటీవల మానసిక ఒత్తిడికి గురైన మందస మండలంలో MDU ఆపరేటర్ హెల్పర్ కాటా కారణంగా విద్యుత్ షాక్కు గురై చనిపోయాడని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా MD ఆపరేటర్ల అసోసియేషన్ తరఫున గౌరవ జాయింట్ కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత MD ఆపరేటర్లపై అధికారుల ద్వారా ఒత్తిడి బాగా పెరిగింది. ముఖ్యంగా ఈ ఆగస్టు నెలకు చూసుకుంటే ప్రతి ఒక్క MD ఆపరేటర్ పైన కమిషనర్ గారు ఆదేశాలు ఇచ్చారని, జేసీ గారు ఆదేశాలు ఇచ్చారని ప్రతి ఒక్క మండలంలో సిఎస్డిటీలు విపరీతమైన ఒత్తిడిని చేస్తూ మా అందరికీ కూడాను పని భారం అనేది తగ్గించి, పని భారం అనేది పెంచి, పని దినాలు అనేది తగ్గించి చాలా ఒత్తిడికి గురి చేశారు. అందులో భాగంగానే మందస మండలంలో ఒక MD ఆపరేటర్ తరగ హెల్పర్ అనేవాడు ఈ ఒత్తిడిని తట్టుకోలేక ఇంటికి కూడా వెహికల్లో ఉన్న ఛార్జింగ్ మిషన్ ఛార్జింగ్ పెట్టుకోకుండా ప్రజలకు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్న సమయంలో ఛార్జింగ్ పెడుతూ కరెంట్ షాక్ కొట్టి కూడా చనిపోయాడు. ఇలా MD ఆపరేటర్ల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటున్న సిఎస్డిటీలకు కానీ, అధికారులకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ మా విధి విధానాలను బట్టి గవర్నమెంట్ మాకు ఏమని చెప్పిందో మీరు ఆ విధంగానే అమలు చేయాలని మేము తెలియజేస్తున్నాం. మాకు ఇచ్చిన దాని ప్రకారం ఉదయం 8 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ప్రతి నెల 17వ తారీఖుకి క్లోజ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు అది కాస్త ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మాకు ఒక యంత్రాలలాగా ఓడుకొని 17 రోజులు 20 రోజుల్లో చేయాల్సిన పని 10 రోజుల్లోనే చేయాలని అధిక భారం మా మీద పెడుతూ మాకు ఒత్తిడి తీసుకొచ్చు మానసికంగా కూడా మమ్మల్ని వేధిస్తున్నారు. ఇది వెంటనే ఈ విధంగా మానసిక ఒత్తిడిని చేసే వాళ్ళందరికీ కూడాను మేము వినయపూర్వకంగానే అధికారుల పరంగా కూడా చెప్తున్నాం.